అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయము 26వ వచనంలో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమోనని తను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చెల్లించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువంటి దేవుని ప్రియమైన వాళ్ళ అంటున్నాడు, తడవులాడి తడవులాడి కనుగొందురేమోనని తను వెదుకు నిమిత్తం నిర్ణయకాల పొలిమేరలను నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచునని మాట్లాడుతాడు. తడవులాడిన కనుక్కుంటారేమో అంటే వెతికి కనుక్కుంటారేమోనని వారికి నిర్ణయకాల వెతుకు నిమిత్తం నిర్ణయకాల పొలిమేరలని ఆయన ఏర్పరిచాడని భూలోకంలో వివేకము కలిగి వెతుకుతారేమని చూస్తున్నాడు. కాబట్టి మనము దేవునిని వెతకాలి అని అర్థం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని లేఖనాలు సెలవిస్తుంది. మత్తయి సువార్త ప్రియులారా 7వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనిస్తే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. పిల్లలు గమనించండి. కాబట్టి వెదకితే మీకు దొరుకుతుంది అని మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము దేవునిని వెదకాలి. అడుగుడి నీకు ఇస్తాను, అడిగితే మీ ఇస్తాను, వెతికితే దొరుకుతుంది, ఏదేమైనా దొరుకుద్ది అని మాట్లాడుతున్నాడు. తట్టుడి మీకు తీయబడునని మాట్లాడు. మరి కాబట్టి ఎవరు జ్ఞానము కొదువుగా ఉందో అడగమన్నాడు. ఈ లోకంలో ఏది కొదువుగా ఉందో వాటిని అడగమన్నాడు దేవుడు. పిల్లరా, తన కుమారుని నామములు మనం ఏది అడిగినా అది అనుగ్రహిస్తానని మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది మనకి ఇస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆయనను అడగాలి, మనకి ఇస్తాడు. వెతకాలి, ఏమైనా మనం వెతకాలి ఈ లోకంలో. ప్రియమైన వాళ్ళరా, దేవునిని వెతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనుష్యుడు ఈ లోక సంబంధమైన వాటిని వెతుకుతున్నాడు కానీ దేవునిని వెతకలేకపోతుంది. కాబట్టి దేవునిని వెతకాలి.
ఏం చేయాలంట? వివేకము కలిగి వెతకాలి. తడవులాడి కనుగొంటారేమో వెతకటానికి నిర్ణయకాల పొలిమేరలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అంటే మానవుడు దేవునిని వెదికేవాడిగా ఉండాలని కోరుకుంటున్నాడు. మనుషులు ప్రియులారా గమనించినట్టయితే సముద్ర అగాధాలలో ఉన్నటువంటి ముత్యాలను వెతుకుతున్నారు. భూమిలో ఉన్నటువంటి చాలా లోపల ఉన్నటువంటి కొండలను త్రవ్వి వాళ్ళు బంగారం తీస్తున్నారు, ఇనుము తీస్తున్నారు, వాటిని వెతికి కనుక్కుంటున్నారు. ముత్యాలను సముద్ర అగాధాలలో ముత్యాలను వెతుకుతున్నారు, వాటిని కనుగొంటున్నారు. పర్వతాలను కొండలను త్రవ్వి వాటిల్లో ఉన్నటువంటి గనులను బంగారాన్ని, వెండిని, ఆ తర్వాత మరి ఇనుమును ఇవన్నీ కనుగొంటున్నారు. అంటే కొండలలో ఉన్నటువంటి నిధులను కనుగొంటున్నారు, సముద్రపు అగాధలో ఉన్నటువంటి వాటిని, ఆ ముత్యాలను వెతుకుతూ వాటిని కనుగొంటున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం గమనిస్తే సముద్రపు లోతుల్లో ఉన్నటువంటి ఆ పెట్రోల్ను కదా వాటిని కూడా వెతికి కనుగొని మానవుడు ఉపయోగించుకుంటున్నాడు. డీజిల్, పెట్రోల్, గ్యాస్ నిక్షేపాలను కనుగొని గ్యాస్ను తీసుకుంటున్నాడు, పెట్రోల్ను వెతికి కనుగొని తీసుకున్నాడు. అంటే వాటిని వెతుకుతున్నాడు కానీ, భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నాడు కానీ మనమట పైనున్న వాటిని వెతకాలంట. ఒకసారి చూద్దామా వేటిని వెతకాలంట? కొలసీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు ఇలా రాస్తూ ఉన్నాడు, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వన కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని దాచబడి ఉంది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకమన్నాడు. కాబట్టి మనము దేవునిని వెతకాలి. రెండవది పైనున్న వాటిని వెతకాలి. పైన ఏమున్నాయంట? ఆకాశ మహాకాశాలు. పైన ఆయన సభాపర్వతం మీద ఆయన మహిమ సింహాసనాసీనుడై కూర్చున్నాడు. ఆయన మహిమ సింహాసనం ఉంది. సింహాసనం మీద ఆయన దేవుడు ఆసీనుడై ఉన్నాడు, పరిపాలన చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవదూతలు, పరలోకం, నక్షత్రాలు, ఆకాశంలో ఉన్నటువంటి జ్యోతులు, ప్రియులారా, ఇవన్నీ కూడా పైన దేవుని యొక్క మహాత్యము ఉన్నదని అర్థం. ఆకాశములు నీ మహిమను వివరించుచున్నాయి. పైన ఏముందంటే ఆకాశం అని. ఈ ఆకాశం ఏం చేస్తుందంటే దేవుని యొక్క మహిమను వివరిస్తుందని మాట. కాబట్టి మనం పైనున్న వాటిని వెతకాలి. ఒకటి దేవునిని వెతకాలి. ఆ దేవుడు ఎక్కడున్నాడంటే ప్రియులారా, పైనున్న ఆకాశము మహాకాశాలను చూసినప్పుడు మనకు ఆయన యొక్క మహత్యము మనకు కనిపిస్తుందని మాట. రెండవది ప్రియులారా, దేవునిని వెతకాలి. వారు ఎలా వెతకాలంటే తడవులాడైనా వెతకాలంట. రెండవది వివేకం కలిగి వెతకాలంట ప్రియులారా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పైన దేవుడు ఉన్నాడు కాబట్టి పైనున్న వాటిని వెతకాలని మాట్లాడు. పైన దేవుని యొక్క మహత్యము, మహిమ ఉన్నది కాబట్టి, దేవుని రాజ్యము ఉంది కాబట్టి వెతకాలని మాట. మూడోది ప్రియులారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము గమనిస్తే.